KK News స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ బీవీ కాలేజీ ఎదురుగా ఉన్న జిల్లా గ్రంథాలయంలో ఈరోజు జన విజ్ఞాన వేదిక అవగాహన సదస్సు జరిగింది. ఒకసారి లేకండి మేడం వస్తే.
మాట్లాడినా అన్ని డైవర్సిటీసే, diverse culture, diverse language, diverse religion. ముందు రిలీజియస్ డైవర్సిటీ ఉండేది, ఇప్పుడు కూడా ఉంది, ఇప్పుడు ఎక్కువైపోతుంది. ఇంకా సొసైటీ బాగుపడుతుంది. అందుకే people who work it have to be conscious, have to be democratic minded. ఇవి ఉన్నప్పుడు ఈ రాజ్యాంగానికి ఒక ప్రతిష్ట వస్తుంది. అయితే before I say good bye to you, నేను కాన్స్టిట్యూషన్ యాభై ఏళ్ళు కంప్లీట్ అయినప్పుడు ఒక సదస్సు పెట్టాను. యాభై ఏళ్ళు, fifty years of Indian constitution. నేను పేరు చెప్పను, ఒక పొలిటీషియన్ నాతో డేస్ షేర్ చేసుకున్నాడు. I was the speaker. ఆయన ముందు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడాను. ఆయన మాట్లాడితే ఏమన్నాడు తెలిసిన, యాభై ఏళ్ళు అయిపోయింది ఇండియన్ కాన్స్టిట్యూషన్కి, ముప్పై ఏళ్ళ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్కి వెళ్తున్నాం ఎవ్రీ ఇయర్ బెంగాల్. అందరూ నవ్వు నవ్వే చప్పట్లు కొట్టారు. కొట్టకూడదు, నవ్వకూడదు, నవ్వి మాట్లాడాను. ప్రజా ప్రజాప్రతినిధి గారు మీకు నమస్కారం అండి. వయసులో చిన్నవాడు, ఇప్పుడు ఉన్నాడు, రాజకీయాల్లో ఉన్నాడు, అప్పుడప్పుడు వస్తున్నారండి. He doesn't accept what it what it doesn't what anything that it uh, doesn't belong to it. దీన్ని రీరైట్ చేద్దాం మీ మైండ్లో ఉన్నట్టుంది, దాన్ని చెప్పలేక సముద్రంలో పడేద్దాం అన్నారు. దయచేసి మీరు
ఉదారవాద భావజాలాల సమన్వయం కోసం, అంటే మీ మైండ్లో మీరు వింటూ ఉంటారు పదాలు as a student, political science student, లౌకికవాదం, సామ్యవాదం, గాంధేయవాదం, సర్వోదయ.
ఆ, ఈరోజు విశాఖపట్నంలో జన విజ్ఞాన వేదిక మరియు ఒపాక్ అనే సంస్థలు కలిపి విద్యార్థులకు, యువతకు భావనా తరంగం అని కొన్ని మనకి అందరికీ తెలుసు అనుకున్నవి తెలియవు, తెలియచేయాలి అనే ఉద్దేశంతో ప్రోగ్రాం పెట్టారు. దాంట్లో నేను గాంధీ భావం, గాంధీ భావజాలం దాని మీద నేను మాట్లాడాను. గాంధీ గారు ఏమిటో అందరికీ తెలుసు అనుకుంటాం. తెలిసినా తెలియనట్లు బిహేవ్ చేస్తూ ఈ రోజున రాజకీయ నాయకులు, ఉద్యోగస్తులు, బాగా రిచ్ పీపుల్ గాంధీ గారిని అర్థం చేసుకోవడం లేదు. అర్థం చేసుకునే విధంగా యువతని మనం తీర్చిదిద్దాల్సిన అవసరం అయితే ఉంది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ ప్రియాంక, విజయచంద్ర, బ్రహ్మారెడ్డి గారు జన విజ్ఞాన వేదిక నుంచి వారు కూడా వచ్చి ఉన్నారు. చాలా సంతోషకరమ మంచి ప్రోగ్రాము వారు చేశారు. అందులో "We the people of India, we want to unite the people who are getting divided" అని వాళ్ళు క్యాప్షన్ పెట్టుకున్నారు మన కాన్స్టిట్యూషన్ ప్రకారం. కాన్స్టిట్యూషన్ గురించి కూడా సత్యనారాయణ మాస్టర్ ఇప్పుడే, ఆయన లా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా చేశారు, వారు మాట్లాడారు. జార్జ్ విక్టర్ గారు ఇప్పుడు ప్రస్తుతం మాట్లాడబోతున్నారు మన పాత్రికేయ మిత్రుల గురించి. పాత్రికేయ మిత్రులు అమ్ముడు పోకుండా వాళ్ళు చేయాల్సిన పని చేయాలని వాళ్ళు అంటున్నారు. సమాజంలో ఎవరు చేయాల్సిన పని అందరూ వారు చేస్తే సమాజం ముందుకెళ్తుందని గాంధీ గారు చెప్పారు. గాంధీ గారి విలువలు మనం మర్చిపోతున్న తరుణంలో వారి గురించి కొంచెం యువతకు తెలియజేయటం. మాట్లాడాలంటే రెండు నిమిషాలు, మూడు నిమిషాలు చాలదు. ఇంకా బాగా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని గాంధీ గారికి నిజమైన నివాళి ఏమిటంటే, మీరు ఏం కావాలనుకుంటున్నారో అది మీరే చేయండి అని అన్నారు ఆయన. అంతే, సింపుల్. అంతకంటే ఇంకేం లేదు. మీరు ఏం కావాలనుకుంటున్నారో అది చెయ్యండి. అది చెయ్యమని ప్రజలకు కూడా చెప్పండి. దాంట్లో ఆత్మవంచన వద్దు. మీ కాన్షియన్స్ ప్రకారం పోండి. అహింసాయుతంగా చేయండి. ఏదైనా సరే హింస, సత్యాన్వేషణ ఇంపార్టెంట్. సత్యాన్వేషణ, ఆ రెండు ఉంటే మనం పైకి వస్తాం. రాజకీయ ఉద్యోగులు తెలుసుకోవాలి, పెద్దవాళ్ళు తెలుసుకోవాలి, చిన్నపిల్లలకి చెప్పాలి. నమస్కారం.
పరిచినవి ముఖ్యంగా సోషలిజం, సెక్యులరిజం. అంటే ఇవి వీటికి ఎంత ప్రాముఖ్యత ఉందంటే, మన కంట్రీ అన్నిటికంటే, అన్ని దేశాల కంటే చూస్తే ఒక విభిన్నమైన కల్చర్ కలిగి ఉంది.
దానివల్ల ఈ పదాలు యాడ్ చేయవలసి వచ్చింది. సెక్యులరిజం ఎందుకంటే మనకి మల్టీ రిలీజియస్ కంట్రీ. సో అది మీకు అందుకే కల్చరల్ డిస్టింక్షన్ కొన్ని చోట్ల ఉండొచ్చు, రేషియల్ డిస్క్రిమినేషన్ కొన్ని చోట్ల ఉండొచ్చు. మనకి అన్ని డిస్క్రిమినేషన్లే, because మనది మల్టీ లేయర్తో ఉన్న సొసైటీ మనది. మల్టీ లేయర్ ఎందుకంటున్నానంటే ఎన్నో రిలీజన్స్ ఉన్నాయి, ఎన్నో భాషలు ఉన్నాయి, ఎన్నో కులాలు ఉన్నాయి. ఆ ఆ వ్యవస్థల గురించి మాట్లాడక్కర్లేదు. రాజ్యాంగం ఇంత పెద్దది ఎందుకు అన్నదానికి జవాబు ఏ- సమాధానం ఏంటంటే, ఇన్ని డైవర్సిటీస్ మధ్య మనం యూనిటీ ఎస్టాబ్లిష్ చేసాం కాబట్టి అన్ని తెగలకి, అన్ని అందరికీ సరిపడిన ఒక రాజ్యాంగం కావాలి, అందరూ దాంతో సంతృప్తి చెందాలి అన్నదే ఈ డ్రాఫ్ట్స్మెన్ తాలూకా మనసు. అదే వాళ్ళు ఓపెన్గా చెప్పారు. సో మనం వేరే కంట్రీ అమెరికన్ కాన్స్టిట్యూషన్తోనో కెనడియన్, ఆస్ట్రేలియన్ వాటితో పోల్చినప్పుడు మన రాజ్యాంగం ఎందుకు ఇలా ఉంది అని అనకూడదు. మన మన రాజ్యాంగంలో ఉన్న విశిష్టత ఏంటి చెప్పాలి. ఒక రెండు రాజ్యాంగాలు కంపేర్ చేసినప్పుడు మన విశిష్టత గురించి చెప్పాలి తప్ప మన దాని మీద వీక్గా ఉంది, దాని మీద ఎక్కువ పేజీలు అని చెప్పకూడదు. అందుకని మనకున్న పెక్యులారిటీస్ అంటే రాజ్యాంగం ఎందుకంటే మన వ్యవస్థను నడిపించడానికి, ఆ వ్యవస్థే విభే- విభిన్నంగా ఉన్నప్పుడు రాజ్యాంగం కూడా అన్ని రిలీజన్స్కి, లాంగ్వేజెస్కి, రీజన్స్కి జస్టిస్ చేసినట్టు రచించబడాలి. ఆ విధంగా మన రాజ్యాంగం రాశారు. అందుకే మీకు రాజ్యాంగం మాత్రం మారదు. ఎన్నో దేశాలు లిబరేట్ అయ్యి, ఇండిపెండెంట్ అయ్యి వాళ్ళ రాజ్యాంగాలు రాసుకున్నారు, ఎన్నోసార్లు మార్చుకున్నారు, ఇప్పటికీ మారుస్తూనే ఉన్నారు. సో అందుకే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఇండిపెండెన్స్ అన్నది మనం ఎప్పుడంటే మాకు మాకు ఇండిపెండెంట్ వచ్చింది fifteenth August nineteen forty seven అంటాం. అంటే ఇండిపెండెన్స్ అన్నది ఒక ప్రామిస్. ఆ ప్రామిస్ ఫుల్ఫిల్ చేయడానికి కాన్స్టిట్యూషన్ ఒక టెస్టమెంట్. అలాంటి టెస్టమెంట్ని మనం క్రియేట్ చేసుకున్నాం.
జన విజ్ఞాన వేదిక అలాగే ఒపాక్ ఇద్దరు సంయుక్తంగా కలిసి భావతరంగం We the People Uniting Against the Divide అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మన పబ్లిక్ లైబ్రరీలో. దానికి ముఖ్య అతిథులుగా మన ప్రొఫెసర్ బాల్మోహన్ దాస్ గారు, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఫార్మర్ వైస్ ఛాన్సలర్, అలాగే సత్యనారాయణ గారు, దామోదరం సంజీవయ్య లా యూనివర్సిటీ ఫార్మర్ వీసీ, అలాగే జార్జ్ విక్టర్ గారు, ఫార్మర్ వీసీ ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ, అలాగే ఈరోజు జన విజ్ఞాన వేదిక నేషనల్ ప్రెసిడెంట్ డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు కూడా ఉన్నారు.
ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, ఈరోజు భారతదేశంలో దేశభక్తి అనే ముసుగులో మతోన్మాత రాజకీయాల్ని, మతోన్మాత జాతీయవాదాన్ని ప్రోత్సహిస్తున్నారు. ముస్లిం మతం, మందిర్ చుట్టూ రాజకీయాలు నడుస్తున్నాయి. మన భారతదేశానికి ఏదైతే వెన్నుముక్క అనుకుంటామో, యూనిటీ ఇన్ డైవర్సిటీ, ఐక్యత, అదే ఐక్యత మీద ఈరోజు దెబ్బతీస్తున్నారు. కాబట్టి ప్రజాస్వామ్యవాదులు, పబ్లిక్ ఇంటలెక్చువల్స్, ప్రొఫెసర్స్, సోషల్ యాక్టివిస్టులు, గ్రాస్ రూట్ వర్కర్స్ వీళ్ళందరూ కూడా ఈ కాన్క్లేవ్కి అటెండ్ అయ్యి ఇటువంటి అంశాల మీద మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు మన యువత మాట్లాడాల్సిన అంశాలు స్పేస్, టెక్నాలజీ, ఏఐ. కానీ వాళ్ళు మాట్లాడుతున్నది కులం, మతం, రాజకీయం. ఈరోజు అనేక సమస్యలు ఉన్నాయి భారతదేశంలో. మన ఆపరేషన్ సింధూర్ కోసం మాట్లాడితే దేశద్రోహులు అన్నారు. ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే చాలు దేశద్రోహులు అంటున్నారు, మీకు దేశభక్తి లేదంటున్నారు. కానీ నిజమైన దేశభక్తులు, నిజంగా దేశం బాగుండాలని కోరుకునే వాళ్ళు ప్రభుత్వాల్ని, నాయకుల్ని ప్రశ్నిస్తారు. అది డెమోక్రసీలో వాళ్ళ రైట్. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు మేము ఇంకా కండక్ట్ చేస్తాము. ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకురావాలి. మేమందరం కలిసి ఒక దిశానిర్దేశం కూడా ఈరోజు చేయడం జరుగుతుంది కార్యక్రమం అనంతరం. కాబట్టి మీడియా మిత్రులు కూడా, ప్రజలు వీళ్ళందరూ కూడా ప్రశ్నించాలి. ఎందుకంటే ప్రశ్నిస్తేనే ప్రభుత్వాలు సరిగ్గా పనిచేస్తాయి. నిన్న నిన్నటి నిన్నటికి నిన్న ప్రజాస్వామ్యం, డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్స్ మీద జ- జరుగుతున్న అటాక్, రాహుల్ గాంధీ గారు ఒక ఆటం బాంబ్ పేల్చడం జరిగింది. మరి దీనికి సంబంధించి కూడా ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ మీద ఇంతకు ముందు కూడా అనేక ఆరోపణలు వచ్చాయి. కానీ ఒక నమ్మకం ఉండేది ఎలక్షన్ కమిషన్ మీద. ఈరోజు ప్రజలకి అదే నమ్మకం పోతున్న పరిస్థితులు. కాబట్టి ప్రజలు కూడా మరొకసారి ఆలోచన చేయాలి అని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.